ఇప్పటిదాకా మేకల్ని తినే పులిని చూసి ఉంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బులిని చూస్తారు అంటున్నారు పవన్ కళ్యాణ్. వీరమల్లు అనే యోధుడిగా ఆయన చేసిన సాహసాలు, పోరాటాలు ఎలాంటివో తెలియాలంటే హరిహర వీరమల్లు చూడాల్సిందే. పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా తెరకెక్కిన చిత్రం ఇది. నిధి అగర్వాల్ కథానాయిక, బాబీ దేవోల్ ముఖ్య భూమిక పోషించారు. ఏఎం జ్యోతికృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకులు. ఏ దయాకర్రావు నిర్మిస్తున్నారు. ఏఎం రత్నం సమర్పకులు. ఈ నెల ఇరవై నాలుగున ఈ చిత్రాన్ని తెలుగులో పాటు తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా గురువారం హైదరాబాద్లో ట్రైలర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. కోహినూరు వజ్రం కోసం సాగే పోరాటం, మొఘలులతో వీరమల్లు తలపడటం లాంటి సన్నివేశాలతో ట్రైలర్ సినిమాపై ఆసక్తిని రేగించింది. ట్రైలర్ ఆవిష్కరణ వేడుకలో ఏఎం రత్నం మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చేసిన పూర్తి స్థాయి పాన్ ఇండియా చిత్రం ఇది, చరిత్రను గుర్తు చేస్తుంది. పవన్ కళ్యాణ్ cinema జీవితంలోనే కాదు, నిజ జీవితంలోనూ ఆ హీరోనే. ఆయనలోని రియల్ స్టార్ని ఈ సినిమాలో చూస్తారు అన్నారు. నిర్మాత ఏ దయాకర్రావు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ హృదయం నుంచి వచ్చే మాటల్ని ప్రతిబింబిస్తూ మన చరిత్రని మనకు గుర్తు చేస్తుంది ఈ చిత్రం అన్నారు. దర్శకుడు జ్యోతికృష్ణ మాట్లాడుతూ ఈసారి ఈ cinema విడుదల తేదీ మారదు, పరిశ్రమలోని రికార్డులే మారతాయి, దేశం మొత్తం తిరిగి చూసేలా ఈ cinema ఉంటుంది. కొందరు cinema గురించి అసత్య ప్రచారాలు చేశారు, ఎన్ని అడ్డంకులు ఎదురైనా మా పని మేము చేసుకుంటూ వచ్చాం. నిర్మాత ఏ రత్నం భారీ బడ్జెట్ సినిమాలే చేస్తారు, దేశం మొత్తం తిరిగి చూసే సినిమాలే చేశారు, అలాగే ఉంటుంది ఈ చిత్రం. పవన్ కళ్యాణ్ ఇమేజ్కి ఎంత బడ్జెట్ పెట్టినా తక్కువే అనిపిస్తుంది. ఈ cinema వంద శాతం స్ట్రైక్ రేట్తో మరో భారీ విజయం సాధించబోతోంది. ఈ సినిమాని నేను ఒక్కడినే చేశానంటే తప్పు. ఈ సినిమాకి మంచి పునాది వేశారు దర్శకుడు క్రిష్. విలువైన సమయాన్ని కేటాయించి ఈ cinema ప్రయాణంలో మాకు అండగా నిలిచారు త్రివిక్రమ్. మంచి cinema అందించేందుకు సమయం తీసుకున్నాం అన్నారు. ఈ సినిమాతో ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకోబోతున్నాం అన్నారు నిధి అగర్వాల్. ఈ కార్యక్రమంలో దర్శకుడు అనుదీపు, గీత రచయిత రాంబాబు గోసాల, ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఇది పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సంబంధించి తాజా అప్డేటు. నిన్న జరిగిన ట్రైలర్ రిలీజ్ కార్యక్రమంలో దర్శకుడు, హీరోయిన్, నిర్మాతలు మాట్లాడారు. ఏది ఏమైనా కూడా ఇన్ని సంవత్సరాల నిరీక్షణ తర్వాత, అంటే ప్రారంభించి ఐదు సంవత్సరాలు అవుతుంది, అయిపోయింది, ఇంకా రిలీజ్ చేస్తామని బట్టి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. రేపు ఈ నెల వచ్చే నెల అని బట్టి దాదాపు వన్ ఇయర్ గడిచింది. సో ఎంతో ఉత్కంఠతతోటి ఏమవుతుందో, ఆ cinema ఎలా ఉంటుందో అనేటువంటి ఆందోళనతో కూడా అభిమానులు ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క డిలే కారణం ఏంటి, రకరకాల పుకార్లు కూడా షికార్లు చేశాయి. ఈ క్రమంలో హరిహర వీరమల్లు అందరి అంచనాలను మించి వాళ్ళ యొక్క అనుమానాల్ని పటాపంచలు చేస్తూ అద్భుతమైన ట్రైలర్ తోటి మన ముందుకు వచ్చారు హరిహర వీరమల్లు టీం. సో ఈ యొక్క ట్రైలర్ చూసిన తర్వాత అనిపిస్తుంది, లేదు ఈ cinema ఖచ్చితంగా ఒక రికార్డు క్రియేట్ చేసేటువంటి ఆ యొక్క వాతావరణం అయితే కనిపిస్తూ ఉందని చెప్పేసి సినీ పండితులు సైతం అంటున్నారు. గ్రాఫిక్స్ బాగాలేవని, ఎక్కువ శాతం డోబును వాడారని, ఇలా రకరకాల నెగిటివ్ కామెంట్స్ అయితే cinema గురించి వచ్చినప్పుడు కూడా ఈ యొక్క ట్రైలర్ చూస్తే ఏమాత్రం కూడా పాన్ ఇండియా స్థాయికి తీసిపోయినట్టుగా, అదేవిధంగా ఆ గ్రాఫిక్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్, పవన్ కళ్యాణ్ అపియరెన్స్ కానివ్వండి, విలను ఆ యొక్క చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత అద్భుతంగా cinema అవుట్పుట్ వచ్చింది అనేది. సో కాబట్టి ఈ cinema మీద అంచనాలు ఈ యొక్క నిన్నటి తర్వాత అంచనాలు మారిపోయాయి. ఖచ్చితంగా ఈ cinema మరో బ్లాక్ బస్టర్ అవుతున్న విషయంలో సందేహం లేదు. ముఖ్యంగా ఈ యొక్క పొలిటికల్గా పవన్ కళ్యాణ్ ఫేమస్ బిజీగా ఉండి డిప్యూటీ సీఎంగా ఆయన బిజీగా ఉన్న ఈ క్షణం ఈ తరుణంలో చాలా గ్యాప్ తర్వాత వచ్చేటువంటి హరిహర వీరమల్లు ఖచ్చితంగా పెద్ద హిట్ అవ్వాలని కూడా మనం కూడా కోరుకుందాం. ఇకపోతే సూర్య సంబంధించి గ్లిమ్స్ ఆ రోజే. సూర్య కథానాయకుడిగా ఆర్జే బాలాజీ తెరకెక్కిస్తున్న చిత్రం కరుప్పు డ్రీమ్ వారియర్స్ సంస్థ నిర్మిస్తుంది. త్రిష కథానాయిక. ఈ cinema ప్రస్తుతం ముగింపు దశలో ఉన్న సంగతి తెలిసిందే. ఈ చిత్ర తొలి గ్లిమ్స్ను సూర్య పుట్టినరోజు సందర్భంగా ఈ నెల ఇరవై మూడున విడుదల చేయనున్నట్లుగా సమాచారం. అయితే అంతేకాదు, దీని విడుదల తేదీపై అప్పుడే స్పష్టత ఇవ్వనట్లుగా తెలిసింది. ఇది ఆధ్యాత్మిక అంశాలతో ముడిపడి ఉన్న యాక్షన్ థ్రిల్లర్గా ముస్తాబవుతుంది. సూర్య ఇందులో రెండు పాత్రల్లో అలరించనున్నట్టుగా ప్రచారం జరుగు వినిపిస్తోంది. దీన్ని దీపావళి సందర్భంగా థియేటర్లలోకి తీసుకొచ్చే అవకాశం ఉందని ఈ చిత్రానికి సంగీతం సాయి అభ్యంకర్, ఛాయాగ్రహణం విష్ణు. సూర్య తెలుసు మనకి, ఎంత తెలుగు వాళ్ళకి సుపరిచితుడైనటువంటి సూర్య ఒక ఆయనకంటూ ఒక ఇమేజ్ అయితే ఉంది మన తెలుగులో కూడా. ఈ క్రమంలో ఈ మధ్య వరుసగా మూడు సినిమాలు నాలుగు సినిమాలు అనుకున్నంతగా ఆడలేకపోవటం వల్ల ఖచ్చితమైనటువంటి విజయాన్ని తీసుకోవాలంటే ఉద్దేశంతో ఉన్నారు. మనకు తెలుసు ఈ కొత్తగా మన తెలుగు దర్శకుడితో కూడా సినిమాని ప్రారంభించారు సూర్య. ఈ క్రమంలోనే ఈ నెల ఇరవై మూడున అతని పుట్టినరోజు సందర్భంగా ఇది కొత్త తాజా cinema ఏదో కరుప్పు అనేటువంటి cinema ఉందో దానికి సంబంధించినటువంటి ట్రైలర్ అయితే రిలీజ్ చేస్తారని చెప్పేసి ఇక్కడ ఒక వార్త వచ్చింది. ఇది సూర్య సంబంధించిన తాజా అప్డేట్. ఇకపోతే దీపికా పదుకొనే సంబంధించి తొలి భారతీయ నటిగా దీపికకు అరుదైన గౌరవం దక్కిందనేది ఇక్కడ న్యూస్. ఇదేంటో ఒకసారి క్లియర్గా చూద్దాం. తెరపైకి తెరపై హీరోలకు దిట్టుగా యాక్షన్ సన్నివేశాలు చేస్తూ ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరుస్తుంది బాలీవుడ్ అందాల తార దీపికా పదుకొనే. ప్రస్తుతం వరుస అవకాశాలతో జోరు చూపిస్తున్న ఈమె అంతర్జాతీయ స్థాయిలో అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకుంది. Hollywood Walk of Fame star రెండు వేల ఇరవై ఆరుకు ఎంపికయ్యారు దీపిక. తాజాగా హోలీ హాలీవుడ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ దీనికి సంబంధించిన అధికారిక ప్రకటనను విడుదల చేసింది. మోషన్ పిక్చర్స్ విభాగంలో ఆమె ఈ ఘనత సొంతం చేసుకుంది. అంతేకాదు, ఈ గౌరవాన్ని దక్కించుకున్న తొలి భారతీయ నటిగా కూడా దీపికనే కావడం విశేషం. Hollywood Walk of Fame star twenty twenty సిక్స్కు ఆమెతో పాటుగా హాలీవుడ్ తారలు Demi Moore, Rachel McAdams, Emily Blunt లాంటి ముప్పై ఐదు మంది ప్రతిభావంతులను ఎంపిక చేసినట్లుగా ఛాంబర్ తెలిపింది. వినోద రంగంలో గణనీయమైన కృషి చేసినందుకు గాను వీరిని ఎంపిక చేసినట్లు వెల్లడించింది. ప్రస్తుతం తెలుగులో అట్లీ, allu arjun కలయికలో రాబోతున్న చిత్రంలో నటిస్తోంది దీపిక. ఏది ఏమైనా కూడా దీపికా పదుకొనే మన సౌత్ ఇండియన్, మన భారతీయురాలు అని చెప్పుకోవడం ఎంతైనా గౌరవ గర్వంగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు దాదాపు నలభై సంవత్సరాలకు దగ్గరలో ఉన్నట్టుగా ఉంది ఆ వయసు. అయినా కూడా ఇప్పటికి కూడా అదే గ్లామర్ తోటి, అదే ఒక యాక్షన్ సీన్స్ కానివ్వండి, ఇవి ఏవైనా కూడా అద్భుతంగా చేస్తూ అందరి దృష్టి కూడా ప్రపంచం దృష్టిని ఆకర్షించినటువంటి నటి దీపికా పదుకొనే. దీపిక తెలుగులో ఇప్పుడు రీసెంట్ మనం allu arjun కాంబినేషన్లో చేస్తుంది. చూసాం గతంలో అట్లు మన kalki సినిమాలో కూడా యాక్ట్ చేసిన విషయం మనందరికీ తెలుసు. ఈ క్రమంలో అత్యంత భారీ బడ్జెట్ తోటి అత్యంత భారీ సాంకేతిక విజ్ఞానాన్ని ఉపయోగించి చేస్తున్న cinema ఏదైతే అట్లీ allu arjun కాంబినేషన్తో వచ్చే cinema ఉందో దాంట్లో ఒక ప్రధానమైనటువంటి భూమిక హీరోయిన్ ఇంకా దీపికా పదుకొనే చేయడం అనేది ఒక తెలుగు సినిమాకి, అలానే సౌత్ ఇండియన్ సినిమాకి, ఇండియన్ సినిమాకి ఒక అడ్వాంటేజ్గానే చెప్పవచ్చు. ఖచ్చితంగా ఇది ఒక పెద్ద cinema అవుతుంది. అవతార్ లాంటి సినిమాలకు చేసినటువంటి గ్రాఫిక్స్ యానిమేషన్స్ చేసే వాళ్ళతో చేయించడం మనం ఆల్రెడీ చూసాం. దానికి సంబంధించిన ఎలా ఉన్నాయి ఏంటి అనేది, ఆ యొక్క మోషన్ క్యాప్చర్ కానివ్వండి, ఆ యొక్క విజువల్స్ కానివ్వండి, గ్రాఫిక్స్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ కానీ అద్భుతం అంటే అద్భుతంగా ఉన్నాయి. ఖచ్చితంగా ఇది మనకి ఒక విజువల్ వండర్ అవుతుంది. kalkiలో చూసాం మనం ఆ కమల్ హాసన్ని ఏ విధంగా వాళ్ళు గ్రాఫిక్స్లో చేశారనేది మనం చూసాం. సో మితి మీరని గ్రాఫిక్స్ ఎప్పటికైనా ఖచ్చితంగా బాగుంటాయి. మరి ఈ యొక్క సబ్జెక్ట్ ఏంటి ఏంటి అనేది చూడాలి. ముగ్గురు అల్లు అర్జున్లు ఆ సినిమాలో నటించబోతున్నారు. త్రిబుల్ యాక్షన్గా allu arjun నటించబోతున్నారు అనేది అయితే వార్త ఇప్పుడు బాగా వినిపిస్తుంది ఫిలిం నగర్లో. ఇది దీపికా పదుకొనికి ఒక అరుదైన గౌరవం దక్కిందనేది ఈ యొక్క వార్త. పైరసీ నిర్మూలనకు నిర్మూలనకు ప్రత్యేక కమిటీ. చిత్ర పరిశ్రమలో పైరసీని అరికట్టేందుకు ప్రత్యేకంగా ఓ కమిటీని ఏర్పాటు చేయనున్నట్లుగా Telangana film development corporation chairman ప్రముఖ నిర్మాత దిల్ రాజు తెలిపారు. టీఎఫ్డిసి నోడల్ ఏజెన్సీగా చలనచిత్ర వాణిజ్య మండలికి చెందిన సైబర్ సెల్ పోలీసు శాఖ ప్రతినిధులతో ఈ కమిటీని ఏర్పాటు చేయనున్నట్లుగా పేర్కొన్నారు. గురువారం టీ టీఎఫ్డిసి ఎండి సిహెచ్ ప్రియాంకతో కలిసి హైదరాబాద్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దిల్ రాజు మాట్లాడుతూ cinema పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం కోసం అవసరమైతే కొత్త నిబంధనల రూపకల్పనపై దృష్టి పెడతాం దృష్టి ఎదుర్కొంటున్న దృష్టి పెడతాం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇప్పటికే తెలంగాణ ఉప ముఖ్యమంత్రితో పలు కీలక సమావేశాలు నిర్వహించాం. ఆన్లైన్ అనుమతుల ప్రక్రియ, వీడియో పైరసీ నిర్మూలనపై త్వరలోనే ఏర్పాటు చేయనున్న కమిటీ ప్రత్యేకంగా దృష్టి సారిస్తుంది అన్నారు. చిత్ర పరిశ్రమలో సమస్యల్ని తమ దృష్టికి తీసుకొస్తే వాటి పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని టీఎఫ్డిసి ఎండి సిహెచ్ ప్రియాంక తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కిషోర్ బాబు తదితరులు పాల్గొన్నారు. సో ఇది దీనికి సంబంధించినటువంటి వార్త. తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న దిల్ రాజు నిన్న ఒక సమావేశం ఏర్పాటు చేసి దీంట్లో ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నాము ఏంటి అనేది అన్నారు. ముఖ్యంగా పైరసీ అనేది పెద్ద సమస్యగా మనం చూడొచ్చు. ఎందుకంటే ఆ పైరసీ చేసేవాళ్ళు ఆ వెబ్సైట్ కానివ్వండి, వాళ్ళు ఎవరు అనేది తెలుసుకోవడం కష్టం అవుతుంది. ఎందుకంటే ఐపీ అడ్రస్ ఎప్పటికప్పుడు మార్చుకోవటం, అలానే ఐపీ అడ్రస్ హైడ్ చేసే విధమైనటువంటి టెక్నాలజీని వాడటం, ఇలా ఎక్కడి నుంచి ఇప్పుడు ఐబొమ్మ చూసాం. ఐబొమ్మ ఎన్ని రకాలుగా గవర్నమెంట్ వాళ్ళు దాని మీద బ్యాన్లు, ఆ సైట్లు బ్లాక్ చేసినా కూడా ఇంకో సైట్ నుంచి ఇంకో సైట్ నుంచి ఖచ్చితంగా ఏదో ఒకటి అద్భుతమైన క్వాలిటీతోటి సినిమాల్ని పైరసీ చేస్తున్నారు. ఇలాంటి క్రమంలో దాని మీద ఏం చేయాలి, ఎలా చేయాలనే దాని మీద ఒక కమిటీ వేసి దాని మీద అవసరమైతే నిబంధనలను కఠినతరం చేస్తాం అనేది ఇది ఒకటి. ఏదైనా ఇది అవసరం కూడా, ఎందుకంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వేల మంది ఆధారపడ్డటువంటి సినీ పరిశ్రమలో ఇలాంటి పైరసీ వల్ల వాళ్ళు లాస్ అయ్యి ఇక రాను రాను ఏంటంటే ఓటీటీలు తప్పించి cinema హాళ్ళు సినిమాలు అనేవి తగ్గిపోతాయి. ఈ గ్రాఫిక్స్ వచ్చిన తర్వాత ఇక ఆర్టిస్టులు కూడా ఉండదు, ఓన్లీ టెక్నాలజీ మీద డిపెండ్ అయ్యే cinema వచ్చేటువంటి పరిస్థితి ముందు ముందు రావచ్చు. సో అందుకోసం ఏంటంటే ఖచ్చితంగా మానవ రహిత కాకుండా మానవులతో చేసేటువంటి సినిమాల్ని చూడాలి. మనుషులు దాని మీద డిపెండ్ అయిన ఉన్న ఉన్నవాళ్ళు హ్యాపీగా ఉండాలంటే సినిమాలు బతకాలి. సినిమాలు బతకాలంటే ముఖ్యంగా ఈ పైరసీ భూతాన్ని ఖచ్చితంగా అందరం తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు చేసేటువంటి ఇనిషియేషన్ ఏదుందో ఆ యొక్క ముందడుగు ఖచ్చితంగా సక్సెస్ కావాలని చెప్పేసి ఒక సాధారణ cinema ప్రేక్షకుల్లాగా మనం కూడా కోరుకుందాం. ఇకపోతే స్టైలిష్ దాహా దాహా వచ్చేసాడు. కూలీగా ప్రేక్షకుల్ని ప్రపంచడానికి సంసిద్ధమవుతున్నాడు అగ్ర కథానాయకుడు రజనీకాంత్. ఆయన ప్రధాన పాత్రలో లోకేష్ కనగరాజు తెరకెక్కిస్తున్న చిత్రం ఇది. శృతి హాసన్, నాగార్జున, ఉపేంద్ర తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ యాక్షన్ థ్రిల్లర్లో బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ అతిథి పాత్రలో మెరవనున్న సంగతి తెలిసిందే. తాజాగా ఆయన పాత్రకు సంబంధించిన లుక్ను సామాజిక మాధ్యమాల వేదికగా విడుదల చేసింది చేసింది నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్. ఇందులో అమీర్ దాహా అనే పాత్రలో కనిపించనున్నట్టుగా తెలిసింది. ఈ లుక్లో ఆయన స్టైలిష్గా కనిపిస్తూ సినీ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నారు. బంగారం స్మగ్లింగ్ అంశాలతో ముడిపడిన ఈ cinema ఆగస్టు పద్నాలుగున విడుదలవుతోంది. టాలీవుడ్ అగ్ర కథానాయకుడు అమీర్ ఖాన్ భారతీయ సినీ పరిశ్రమలో అరుదైన గౌరవం లభించింది. ఆగస్టు పదహారున జరిగే పదహారవ Indian film festival of Melbourne కి మన దేశం తరపున అమీర్ ఖాన్ ముఖ్య అతిథిగా మెల్బోర్న్ స్వాగతించింది. ఈ విషయాన్ని ఇన్స్టా వేదికగా వెల్లడించింది. మెల్బోర్న్ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్ పదహారవ ఎడిషన్కు అమీర్ ఖాన్ స్వాగతం. భాషలకు అతీతంగా సరిహద్దులు లేకుండా తన సినిమాలతో తరతరాలపై ప్రభావం చూపుతున్న గ్లోబల్ ఐకాన్ అమీర్ ఖాన్ స్వాగతించడం గర్వంగా ఉంది అని పేర్కొన్నారు. ఈ ఈ కార్యక్రమంలో అమీర్ నలభై ఏళ్ల సినీ ప్రయాణాన్ని ప్రత్యేకంగా ప్రదర్శించనున్నారు. ఆగస్టు పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఈ యొక్క ఫెస్టివల్ జరగనుంది. సో ఆయన లుక్ కూడా మనం చూద్దాం. ఇంకొక పేజీలో అయితే లుక్ కూడా ఇచ్చారు.
సో ఇక అమీర్ ఖాన్ గురించి మనం కూడా రీసెంట్గా ఆయన వచ్చింది సితారే జమీన్ పర్ అనే సినిమాతోటి ఆయన హీరోగా అందరినీ ఆదరించారు. చిన్న సినిమాగా రిలీజ్ అయినప్పుడు కూడా ఇప్పటికే నూట ముప్పై ఐదు కోట్లు అది దాటి అది వసూళ్ళని రాబడుతుంది. సెకండ్ వీక్ కూడా మంచి వసూలను రాబడుతుంది. మంచి కాన్సెప్ట్తో పిల్లలకి నచ్చే విధంగా పిల్లల యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుంది అనేటువంటి కథాంశంతో తారే జమీన్ పర్ వచ్చి అందరినీ కూడా ఆకట్టుకుంది. దానికి నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చాయి. ఇదే క్రమంలో దానికి ఎక్స్టెన్షన్గా సితారే జమీన్ పర్ అనే చిత్రాన్ని ఆయన నిర్మించారు. ఖచ్చితంగా అద్భుతంగా ఉన్నటువంటి ఈ cinema అంతర్జాతీయ అవార్డులు కూడా పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ సందర్భంగా మెల్బోర్న్ ఫిలిం ఫెస్టివల్ సంబంధించినటువంటి ముఖ్య అతిథిగా ఇండియా నుంచి అమీర్ ఖాన్ ఎన్నిక కావడం అనేది ఎంతైనా కూడా గ్రేట్. ఆయన మంచి మంచి సినిమాల్ని, మంచి కాన్సెప్ట్ ఉన్న సినిమాలు చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. సో ఇది ఆయనకు సంబంధించినటువంటి తాజా అప్డేట్.